నమస్తే, welcome to Saahas media. Nandyal జిల్లా డోన్ రైల్వే స్టేషన్ లో AR constable పెద్దయ్య ప్రమాదవశాత్తు గన్ మిస్ ఫైర్ అయి మృతి చెందడం జరిగింది. గత రాత్రి డ్యూటీ ముగించుకుని వేకువజామున మూడు గంటలకు జీఆర్పీ అవుట్ పోస్ట్ డోన్ కార్యాలయంలో గన్ సరౌండర్ చేసే సమయంలో ప్రమాదవశాత్తు గన్ మిస్ ఫైర్ అయి మృతి చెందడం జరిగిందని Guntakal railway G R P D S P Srinivas Achari, Kurnool railway circle C I Srinath Reddy, Dhone G R P S I Bindu Madhavi తెలిపారు. ప్రభుత్వం నుంచి తక్షణ సాయం కింద కుటుంబానికి లక్ష రూపాయలు అందించారు.
జిఆర్పిఓపిలో నిన్న రాత్రి ఒక దుర్ఘటన జరిగింది. ఇందులో G R P Guntakal A R constable P Peddaiah, ఆయన ఏపీఎస్పి నుంచి ఏఆర్ కన్వర్షన్ వచ్చి గుంతకల్ రైల్వేలో డెప్యుటేషన్ మీద పనిచేస్తున్నారు. ఈయన రెండు వేల పదిహేడు నుంచి ద్రోణాచలం జిఆర్పిఓపికి డ్యూటీకి రాబడి ఇక్కడే కంటిన్యూగా ఉన్నారు. ఈరోజు మూడు గంటల సమయంలో హుబ్లీ విజయవాడ వెళ్ళేటువంటి ట్రైన్కి బీట్ డ్యూటీ చేసి తిరిగి వస్తూ డ్యూటీలో భాగంగా ఒక సెల్ఫీ ఫోటో కూడా పోస్ట్ చేశారు. railway స్టేషన్లో డ్యూటీకి హాజరయ్యాను, అవి విశేషాలు ఏమి లేవని చెప్పి తెలియజేశారు. అలాగే ఓపీ స్టేషన్ లోపలికి వచ్చి తన దగ్గర ఉన్నటువంటి ఎస్ఎం కార్బైన్ వెపన్ని లాకప్ రూమ్గా వాడుతున్నటువంటి ఆ స్టోర్ రూమ్లో పెట్టడం కోసంగాను ఆయన మెడలో వేసుకున్నటువంటి ఆ చైన్ తీసివేసే సందర్భంలో అది యాక్సిడెంటల్గా ఆ సేఫ్టీ క్యాచ్ అనేటువంటిది ముందుకు జరగటం, ఆల్రెడీ లోడ్లో ఉన్నటువంటి మ్యాగజైన్ కాబట్టి యాక్సిడెంటల్గా ఫైర్ కావటం జరిగింది. దాని మీదట ఆయనకి బుల్లెట్ దెబ్బ తగిలి ఆయన అక్కడక్కడే పడిపోయి చనిపోవటం జరిగింది.
Sir
ఆయనకు భార్య, ఇద్దరు ఆడపిల్లలు, ఒక కుమారుడు ఉన్నారు. వారందరూ కూడా వచ్చారు. వారి యొక్క మరణం అనేటువంటిది చాలా దుర్ఘటన, బాధాకరం. ఆన్ డ్యూటీలో ఉండి చనిపోయారు. అనుకోకుండా జరిగినటువంటి ఈ అకస్మాత్తుగా జరిగినటువంటి సంఘటనగా దీన్ని భావిస్తున్నాము. ఇతర విషయాలు అయితే దీంట్లో ఏమీ లేవు.
sir in in
ఆయన ప్రజెంట్ అయితే కర్నూలులో ఫ్యామిలీతోటి నివసిస్తున్నారు.
ఇంజ్యూర్ ఎక్కడైంది సార్ బాడీ?
ఆ సమయంలో అదే స్టేషన్లో, జిఆర్పి స్టేషన్లో రాత్రిపూట సెంట్రీ డ్యూటీలో ఉండేటువంటి constable ఉన్నారు. నైట్ ఇన్ఛార్జ్గా చేసేటువంటి హెడ్ constable కూడా ఉన్నారు. వారు పక్కనే ఉన్నారు. ఆయన వెపన్ డిపాజిట్ చేసి వస్తారు. వచ్చిన వెంటనే సెంట్రీ బుక్లో ఎంట్రీ చేయాలి, ఇది ప్రొసీజరు. ఆ లోపు ఈ సంఘటన జరుగుతున్న వెంటనే వీళ్ళు అలర్ట్ అయ్యి ఇక్కడ చూసేటప్పటికి ముందుకు పడిపోయి రక్తం మడుగులో ఉండడం జరిగింది.
సార్ బాడీలో ఇంజ్యూర్ ఎక్కడైంది సార్?
ఇంజురీ అనేటువంటిది ఎడమ వైపు ఆ దవడ దగ్గర నుంచి లోపలికి బుల్లెట్ దూసుకుపోయినట్టుగా తెలుస్తుంది.
ఓకే, ఏమైనా ఫ్యామిలీ సమస్య ఏమైనా ఉందా దానికి?
ఏమి లేవు ఇంతవరకు అయితే. భార్య కూడా వచ్చారు, కుమారుడు కూడా ఉన్నారు ఇక్కడే. ఇద్దరు ఆడపిల్లలు అయితే దూరంగా ఉన్నారు.
ఓకే.
అందువల్ల వాళ్ళు కూడా ఎలాంటి అనుమానం అంటూ వ్యక్తం చేయలేదు. పైగా సంఘటన తీరు గురించి చూస్తే కూడా అది ప్రమాదవశాత్తు పేలటం వల్లే జరిగినట్లుగా తెలుస్తుంది.
రైట్.
గన్ లాక్కుంటుంది కదా సార్.
గన్ను ఉన్నది, లాక్ ఉన్నది.
అలాగే.
అది పొరపాటున పట్టుకున్న హ్యాండ్లింగ్ అనేటువంటిది అలా జరగటం వల్ల సేఫ్టీ క్యాచ్ నుంచి ముందుకి సింగిల్ అనేటువంటి పొజిషన్కి వెళ్ళింది. అది వెళ్ళటం వల్ల ఆల్రెడీ లోడ్ చేసి ఉంచాడు. ఎందుకంటే డ్యూటీలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా సంఘటన ఎదురైతే ఫైర్ ఓపెన్ చేయటం అన్నట్టుగా సిద్ధంగా ఉండాలనేది ఆయన ఉద్దేశం. అలా పెట్టుకున్నాడు. అది గమనించకుండా పొరపాటునట్టు జరగడంతో అది ఫైర్ ఓపెన్ కావటం, వెంటనే దెబ్బ తగిలి చనిపోవటం జరిగింది.
సార్ మీ పేరు సార్?
ఏమన్నారు?
మీ పేరు సార్?
నేను గుంతకల్ railway డిఎస్పీ శ్రీనివాసాచార్య.
Okay sir.